పురం పాండురంగ ఉత్సవం. మహాయోగపీఠే తటే భీమరథ్యా వరం పుండరీకాయ దాతుం మునీంద్రై సమాగత్య తిష్టంత మానందకందం పరబ్రహ్మలింగం భజే పాండురంగం. ఏటా ఆషాఢ్ శుద్ధ ఏకాదశి నాడు పండరీపురంలో ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. తుకారం, జ్ఞానేశ్వర్ సమాధి క్షేత్రాల నుంచి పల్లకీ యాత్రల ద్వారా పాండురంగడి క్షేత్రానికి తరలివస్తారు. ఎందరో భక్తులు తొలి ఏకాదశినాడు ఈ క్షేత్రాన్ని సందర్శిస్తున్నా పదమూడో శతాబ్దానికి చెందిన జ్ఞానేశ్వర్ మహారాజ్ సమాధి క్షేత్రం అళంది నుంచి, అలాగే పదిహేడో శతాబ్దానికి చెందిన భక్త తుకారాం సమాధి క్షేత్రం దేహు నుంచి ప్రారంభమయ్యే పాదయాత్రలకు మాత్రం ఎంతో ప్రత్యేకత ఉంది. పండరీ క్షేత్రానికి సుమారు రెండు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ రెండు క్షేత్రాల నుంచి నిర్వహించే యాత్రనే వార్కరీ యాత్రగా వ్యవహరిస్తారు. అళంది నుంచి జ్ఞానేశ్వర్ పాదుకా పల్లకిని, దేహు నుంచి తుకారాం పాదుకల పల్లకిని యాత్రలో భాగంగా తీసుకెళతారు. ఇరవై ఒకటి రోజులపాటు జరిగే ఈ పాదయాత్రలు సరిగ్గా తొలిఏకాదశికి ముందు రోజున పండరీపురం చేరుకుంటాయి. ఇందులో పాల్గొనేవారు కొన్ని కఠోర నియమాలు పాటిస్తారు. శాకాహారం, బ్రహ్మచర్యంతో పాటు పాదరక్షలు లేకుండా నడవటం, మెడలో తులసిమాల, సంప్రదాయ వస్త్రధారణ, ప్రతి భక్తుణ్ణి పాండురంగడిగా భావించడం, ఆడంబరాలకు దూరంగా ఉండటం వంటివి పాటించాల్సి ఉంటుంది.